మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
ప్రముఖ నటుడు రామ్‌చరణ్ సతీమణి ఉపాసన కొణిదెల ఢిల్లీలో బతుకమ్మ పండుగను ఘనంగా నిర్వహించారు. ఢిల్లీ సీఎం రేఖా గుప్తాతో కలిసి బతుకమ్మ ఆడి తెలంగాణ సంస్కృతిని చాటారు. ఈ వేడుకల ఫోటోలు, ఆమె ఆసక్తికర ట్వీట్ ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. ప్రముఖ నటుడు రామ్‌చరణ్ సతీమణి, బిజినెస్ ఉమెన్ ఉపాసన కొణిదెల బతుకమ్మ ఆడి తెలంగాణ సంస్కృతి చాటారు. తెలంగాణ పండుగను దేశ రాజధానిలో సీఎం రేఖా గుప్తా, తెలుగు విద్యార్థులతో కలిసి ఉపాసన బతుకమ్మ ఆడారు. ఢిల్లీలోని Telugu Students Association, Telangana tourism ఆధ్వర్యంలో రాంజాస్ కళాశాలలో శనివారం బతుకమ్మ వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకలు ముఖ్యాతిథులుగా ఢిల్లీ సీఎం రేఖా గుప్తా, ఉపాసన కొణిదెల హాజరై సందడి చేశారు. ఢిల్లీ సీఎం, స్టూడెంట్స్తో కలిసి ఉపాసన బతుకమ్మ ఆడిపాడారు. ఈ మేరకు ఉపాసన సోషల్ మీడియా వేదికగా ఆదివారం ఫోటోలు, వీడియోలు షేర్ చేశారు. ఈ సందర్భంగా రాంజాస్ కాలేజ్ విద్యార్థులకు, సీఎం రేఖా గుప్తాకి కృతజ్ఞతలు తెలిపారు. ఈ పండుగ కాలంలో మనలో ప్రతి ఒక్కరిలోనూ ఉన్న దేవిని సత్కరించుకుని, మన బలాన్ని కలిసి జరుపుకుందాం అని పేర్కొన్నారు. రేఖా గుప్తాజీ, మీరు ఒక అద్భుతమైన సీఎం. తెలంగాణ సంస్కృతిని ఆప్యాయంగా ఆహ్వానించి, బతుకమ్మ పండుగను మాతో కలిసి జరుపుకున్నందుకు ధన్యవాదాలు అని ట్వీట్లో పేర్కొన్నారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి. ట్వీట్ కోసం క్లిక్ చేయండి. ఢిల్లీలో బతుకమ్మ పండుగను జరుపుకోవడం ద్వారా ఉపాసన కొణిదెల తెలంగాణ సంస్కృతిని దేశ రాజధానికి తీసుకువెళ్లారు. సీఎం రేఖా గుప్తాతో కలిసి ఆమె ఆడిన బతుకమ్మ చిత్రాలు నెట్టింట అందరినీ ఆకట్టుకుంటున్నాయి.